ysrcp ఆత్మీయ సమ్మేళనం జగ్గంపేటలో జరిగింది. ఈ సమ్మేళనానికి విచ్చేసిన జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం మరియు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ విచ్చేసి రాబోయే ఎన్నికల్లో అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. అదేవిధంగా గోకవరం మండలం గుమ్మళ్లదొడ్డి గ్రామానికి చెందిన కండెల్ల పెద్దిరాజుని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర Madiga welfare cooperative finance corporation సంస్థకు రాష్ట్ర డైరెక్టర్గా నియమించిన కండెల్ల పెద్దిరాజుని వారు దుస్సాలువా పూలమాలలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దిరాజు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్కు పెద్దపీట వేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి తన మీద పెట్టిన బాధ్యతలు శిరస వహిస్తానని, మాదిగల అభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో గోకవరం మండల వైసీపీ అధ్యక్షులు పాటి రాంబాబు, సమ్మెట మోహన్, నాని, మైనర్ బాబు, నాగార్జున, బాబ్జీ, పండు, చిరంజీవి, పోసియ్య, ఏడుకొండలు, ఎంపీపీ వీరబాబు, అనిల్ పాల్గొన్నారు.
నేను మొన్న లెటర్ ఇచ్చాను, ఈయన డైరెక్టర్ చేశారు.
నా పేరు పెద్దిరాజు, కండెల్ల పెద్దిరాజు అండి. గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామం.
గుమ్మలదే టూరు.
మరి సీఎం ఆఫీస్లో ఇలా మరి మాది కార్పొరేషన్ నుంచి నామినేటెడ్ పదవులు ఉన్నాయంటే అప్పుడు సార్ని వచ్చి అడగటం, మీ మాదిగలకి నేను అన్ని విధాలుగా సహాయం చేస్తాను, దాంట్లో ఎటువంటి అభ్యంతరం లేదంటాం. సార్ లెటర్ ఇవ్వటం జరిగింది. ఆ లెటర్ తోటి మరి మరలా ఎంపీ గారి దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. ఎప్పుడైతే తోట నరసింహ గారు ఇచ్చారు అన్నారో వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మేడం గారు కూడా లెటర్ ఇవ్వటం, తర్వాత కురసాల కన్నబాబు గారు కూడా లెటర్ ఇవ్వటం జరిగింది. మరి సార్ కూడా అక్కడ సీఎం ఆఫీస్లో కూడా మరి సార్ లెటర్ చూసేటప్పటికి వెంటనే ఉన్నటువంటి ఫైల్స్ కూడా పక్కన పెట్టి మాకు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఘనత సార్దని నేను చెప్పుకుంటున్నాను. మరి మా మాదిగల తరఫున సార్ మరి తప్పకుండా ఖచ్చితంగా ప్రతి ఇప్పుడు నాలుగు మండలాల నుంచి మరి మండల అధ్యక్షులు వాళ్ళు వస్తున్నారు సార్. దయచేసి.
దిగాము.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించాలి. ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు పది నిమిషాలు లేట్ అయినప్పటికీ కూడా ఒక లైన్ పద్ధతిలో వెళ్ళి భోజనాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. దయచేసి ప్రతి కార్యకర్త కూడా సమన్వయం పాటించాలి. జగ్గంపేట నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తలకు కూడా దయచేసి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు ప్రతి ఒక్కరు కూడా భోజనం స్వీకరించి వెళ్ళవలసిందిగా, ఐదు పది నిమిషాలు లేట్ అయినప్పటికీ కూడా సమన్వయం పాటించి భోజనాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఐదు పది నిమిషాలు లేట్ అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా భోజనాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా చేతులు జోడించి వేడుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించాలి. ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు పది నిమిషాలు లేట్ అయినప్పటికీ కూడా ఒక లైన్ పద్ధతిలో వెళ్ళి భోజనాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. దయచేసి ప్రతి కార్యకర్త కూడా సమన్వయం పాటించాలి. జగ్గంపేట నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తలకు కూడా దయచేసి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు ప్రతి ఒక్కరు కూడా భోజనం స్వీకరించి వెళ్ళవలసిందిగా, ఐదు పది నిమిషాలు లేట్ అయినప్పటికీ కూడా సమన్వయం పాటించి భోజనాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఐదు పది నిమిషాలు లేట్ అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా భోజనాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా చేతులు జోడించి వేడుకోవడం జరుగుతుంది.